నమస్తే, welcome to story board. న్యాయం, చట్టం, ధర్మం ఈ మూడు సామాన్యుడికి అంతుచిక్కని బ్రహ్మ పదార్థాలు. న్యాయం కోసం కోర్టు మెట్లెక్కితే చట్ట ప్రకారమే తీర్పు ఇస్తామని అంటుంది న్యాయస్థానం. కోర్టులో శిక్ష పడినంత మాత్రాన నేరస్తులైపోతారా? లేక కోర్టులు నిర్దోషి అని వదిలిపెట్టిన వాళ్లంతా మంచోళ్లైపోతారా? న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది సరే, కోర్టు తీర్పుల్లో జరిగేదంతా న్యాయమేనా? కోర్టు కేసుల్లో గెలిచేదంతా న్యాయమేనా? ఇదే ప్రశ్న ఇప్పుడు సర్వత్రా వినిపిస్తోంది.
ఏ తప్పు జరిగినా దానికి న్యాయం కావాలి, న్యాయం జరగాలి. అన్యాయం జరిగిన చోట న్యాయం వెలుగురేఖలా కనిపించాలి. బాధితులకు అండగా నిలవాల్సింది న్యాయమే. మరి న్యాయం అంటే ఏమిటి? మన దేశంలో న్యాయస్థానాల్లో జరిగేది న్యాయమేనా? మన కోర్టుల్లో వచ్చే తీర్పులన్నీ న్యాయమేనా? కోర్టులో ఒక వ్యక్తికి శిక్ష పడితే అతను నేరస్తుడేనా? ఒకవేళ కోర్టులు సదరు వ్యక్తిని నిర్దోషిగా వదిలేస్తే అతను శ్రీరామచంద్రుడైపోతాడా? ఇదేదో ఒక్క కేసులో కాదు, ఎన్నో కేసుల్లో ఇదే ప్రశ్న వినిపిస్తూనే ఉంది. ఇప్పటికీ ఆ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. చరిత్రను, వర్తమానాన్ని తరచి చూస్తే భవిష్యత్తులో కూడా ఈ ప్రశ్నకు బదులు దొరకదనిపిస్తోంది. ఎక్కడి వరకు ఎందుకు, ఆయేషా హత్య కేసులో జైలు శిక్షను అనుభవిస్తున్న సత్యంబాబును నిర్దోషిగా ప్రకటించింది హైకోర్టు. అసలు ఆ కేసులో సత్యంబాబు నేరం చేశాడన్న ఆధారాలు సరిగా లేవన్న కారణంగా హైకోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటించింది. మరి ఇదే సత్యంబాబును ఇదే కేసులో ఇదే ఆధారాలు చూసి సెషన్స్ కోర్టు దోషిగా నిర్ధారించి శిక్ష కూడా విధించింది. కానీ అదే కేసులో హైకోర్టు ఒకలా తీర్పిచ్చింది. అంటే కింది కోర్టు శిక్ష వేసినంత మాత్రాన సత్యంబాబును నేరస్తుడని భావించడం తప్పన్నమాట. అలాగని హైకోర్టు ఇప్పుడు అతన్ని నిర్దోషిగా విడుదల చేసినంత మాత్రాన నిజం అబద్ధమైపోదంటున్నారు పోలీసులు. మరి ఎవరి మాటలో న్యాయం ఉంది? ఏ కోర్టులో న్యాయం జరిగింది?
ఒక్కటే ప్రశ్న, సూటి ప్రశ్న, కోర్టులో శిక్ష పడినంత మాత్రాన నేరస్తుడైపోతారా? అసలు మన జైళ్లలో శిక్షను అనుభవిస్తున్న వాళ్లలో ఎంతమంది నిజంగా నేరం చేసిన వాళ్లున్నారు? పోనీ కొన్ని కేసుల్లో నేరారోపణలు ఎదుర్కొని స్వేచ్ఛగా బయట తిరుగుతున్న వాళ్లంతా నిర్దోషులేనా? పోనీ కోర్టుల్లో సరైన సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయక, కేసులో తమ తప్పును నిరూపించే సాక్ష్యాలు లేక నిర్దోషులుగా బయట తిరుగుతున్న వాళ్ళంతా మంచివాళ్లేనా? అసలు జనం కళ్ళెదుటే నేరం జరిగినా దాన్ని కోర్టులో ఒక్క ప్రత్యక్ష సాక్షి చెప్పకపోతే నేరస్తుడికి శిక్ష విధించడానికి చట్టాలు అంగీకరించవని కోర్టులే ఎన్నోసార్లు చెప్పుకొచ్చాయి. రెండు వేల నాలుగులో విజయవాడలో ఎంసీఏ విద్యార్థిని శ్రీలక్ష్మిని ఆమె తరగతి గదిలోనే ఉండగా సహ విద్యార్థులంతా చూస్తుండగానే ఏల్చూరి మనోహర్ అనే వ్యక్తి ఆమెను నరికి చంపాడు. ఆ దాడిలో ఆమె అక్కడికక్కడే చనిపోయింది. ఈ ఘటనపై అప్పట్లో రాష్ట్రం భగ్గుమంది. మహిళా సంఘాలు మనోహర్కు ఉరిశిక్ష విధించాలంటూ డిమాండ్ చేశాయి. కానీ విచిత్రం ఏమిటంటే ఈ కేసు సెషన్స్ కోర్టులో విచారణకు వచ్చినప్పుడు మనోహర్ అనే ముద్దాయి శ్రీలక్ష్మి అనే అమ్మాయిని చంపుతుండగా చూసిన ప్రత్యక్ష సాక్షులు లేరన్న కారణంగా కేసును వాయిదా వేసింది. అంటే అప్పటికే ఈ హత్య చేసింది మనోహరే అని మీడియాలో పుంఖాను పుంఖాలుగా కథనాలు వచ్చాయి. మనోహర్ను అరెస్టు చేసిన పోలీసులు కూడా ఈ విషయాన్ని ధృవీకరించారు. కానీ పట్టపగలు ఒక కాలేజ్ క్లాస్ రూంలో జరిగిన హత్యకు ప్రత్యక్ష సాక్షులు లేరన్న కారణంగా కోర్టు కేసును వాయిదా వేసింది. ఆ తర్వాత సెషన్స్ కోర్టులో పోలీసులు సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టడంతో సెషన్స్ కోర్టు అతనికి మరణశిక్షను ఖరారు చేసింది. దీంతో డిఫెన్స్ లాయర్లు హైకోర్టుకు అప్పీల్ చేయడంతో అక్కడ మనోహర్కు యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. అప్పట్లో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైన ఈ కేసులో సెషన్స్ కోర్టు కూడా కేవలం సాక్ష్యాధారాలను బట్టే నిందితుడికి శిక్ష విధించింది తప్ప ప్రజల్లో పెల్లుబుకిన భావోద్వేగాలను బట్టి నిర్ణయం తీసుకోలేదు. ఇక హైకోర్టు కూడా కింది కోర్టు విధించిన శిక్షను సమర్థించి ఉంటే అతను సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకునేవాడేమో. కానీ హైకోర్టు ఆ మరణ శిక్షను యావజ్జీవ శిక్షగా మార్చడంతో నిందితుడు జైల్లో శిక్షను అనుభవిస్తున్నాడు. అప్పట్లో హైకోర్టు ఇచ్చిన తీర్పుపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం కూడా తన అసంతృప్తి వెళ్లగక్కింది. అవసరమైతే హైకోర్టులో అప్పీల్ చేస్తామని కూడా ప్రకటించింది.
Welcome back. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో కేసుల్లో ప్రజల భావోద్వేగాలకు, పోలీసులు ప్రవేశపెట్టిన సాక్ష్యాలకు, కోర్టులు ఇచ్చిన తీర్పులకు, వాస్తవంగా జరిగిన ఘటనలకు సంబంధం ఉండదని చాలా మందికి తెలుసు. ఈ విషయం చిన్న చిన్న కేసుల్లో మొదలు పెడితే సంచలనమైన పెద్ద పెద్ద కేసుల వరకు అన్నింట్లోనూ కనిపిస్తూనే ఉంటుంది.
ఇద్దరు వ్యక్తుల మధ్య తగాదా వస్తే దాన్ని ఇద్దరు వ్యక్తుల మధ్య తీర్చి అన్యాయం జరిగిన వాళ్లకు న్యాయం చేయాలి. మరి వ్యవస్థను మోసం చేసిన వాళ్లను కఠినంగా శిక్షించాలి. మన దేశంలో నేరం అంటే ఏమిటో తెలుసా? చట్టానికి వ్యతిరేకంగా చేసింది ఏదైనా నేరమే. అంటే ఇక్కడే అసలు మెలిక ఉంది. చట్టానుగుణంగా ఏదైనా తప్పు చేసినా దాన్ని చట్ట పరిధిలోనికి తీసుకువస్తే అది నేరం కాదన్నమాట. వినడానికి కాస్త విచిత్రంగా ఉన్నా ఇది మన దేశంలో అడుగడుగునా జరిగేదే. పాతికేళ్ల కిందట ఇండియాలో ఇంటర్నెట్ అప్పుడప్పుడే అడుగు పెడుతున్న రోజుల్లో విజయవాడకు చెందిన కోలా కృష్ణమోహన్ అనే వ్యక్తి తనకు యూరో లాటరీ వచ్చిందని నకిలీ ఈమెయిళ్లు సృష్టించి బ్యాంకుల నుంచి కోట్ల రూపాయలు తీసుకొని ఆపై కుచ్చుటోపి పెట్టాడు. ఆ తర్వాత ఈ మోసం బయటపడడంతో సదరు బ్యాంకులు పోలీసుల్ని ఆశ్రయించాయి. కానీ అప్పటికి మన దేశంలో సైబర్ చట్టాలు లేకపోవడంతో సదరు కోలా కృష్ణమూర్తి మీద కేవలం సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం చీటింగ్ కేసు మాత్రమే పెట్టగలిగారు పోలీసులు. కోర్టులు కూడా ఆ చట్ట పరిధిలోంచే అతనికి శిక్ష విధించాయి. ఎక్కడి వరకు ఎందుకు, బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ మీద ఇప్పటికీ నాలుగైదు కేసులున్నాయి. అందులో బాగా పాపులర్ అయిన case Mumbai hit and run case. రెండు వేల రెండు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది అర్ధరాత్రి ముంబైలో తప్పతాగి కారును డ్రైవ్ చేసి ఓ బేకరీ ముందు ఫుట్పాత్ మీద నిద్రిస్తున్న వారిలో ఒక వ్యక్తి మరణానికి, మరో ముగ్గురు తీవ్ర గాయాలవ్వడానికి కారణమయ్యాడని కేసు నమోదైంది. అప్పటి నుంచి ఈ కేసు ఏళ్లకేళ్లు నడుస్తూనే వచ్చింది. ఆపై ఈ కేసు ఎన్నో మలుపులు తిరిగింది. అసలు కారు నడిపింది సల్మాన్ కాదని, డ్రైవర్ వేరే ఉన్నాడని ఇలా ఎన్నో వాదనలు నడిచాయి. చివరకు రెండు వేల పదిహేను మే ఆరున సల్మాన్ను ఈ కేసులో దోషిగా నిర్ధారిస్తూ బాంబే సెషన్స్ కోర్టు ఐదేళ్ల జైలు శిక్ష విధించింది. మర్నాడే అతనికి బెయిలొచ్చింది. మొత్తానికి రెండు వేల పదిహేను డిసెంబర్లో ఈ కేసులో సరైన సాక్ష్యాలు లేని కారణంగా సల్మాన్ ఖాన్ను నిర్దోషిగా ప్రకటించింది కోర్టు.
ఈ కేసులో కోర్టు నిర్దోషి అని ప్రకటించినంత మాత్రాన సల్మాన్ ఖాన్ తప్పు చేయలేదని ప్రజలెవ్వరూ అనుకోవటం లేదు. ఎందుకంటే ఈ కేసులో సాక్ష్యాలను బట్టి కోర్టు తీర్పు ఇచ్చినా ప్రజాభిప్రాయం వేరే ఉంది. ఈ కేసులో ప్రధాన సాక్షి కానిస్టేబుల్ వీరేంద్ర పాటిల్ ఎందుకు కిడ్నాప్ అయ్యాడో, ఆపై ఎలా హత్యకు గురయ్యాడో ఎవరికీ తెలియకపోయినా ప్రజలకు ఉండాల్సిన అనుమానాలు వాళ్లకున్నాయి. అంతేకాదు, ఈ కేసులో డ్రైవర్ మీద నేరాన్ని నెట్టేశారన్న అనుమానాలు ఉన్నాయి. ఇదొక్కటే కాదు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హమ్ సాత్ సాత్ హై అనే సినిమా షూటింగ్ కు జోధ్పూర్ వెళ్లిన సల్మాన్ ఖాన్ చిత్ర బృందం అక్కడ జోధ్పూర్ అడవుల్లో అరుదైన వన్యప్రాణులను వేటాడారన్న కేసు ఒకటి ఉంది. జోధ్పూర్ అడవుల్లో ఉన్న చింకారా అనే జాతి జింకల్ని సల్మాన్ బృందం అక్రమ ఆయుధాలతో వేటాడారన్నదే ఆ కేసు. దాదాపు ఇరవై ఏళ్ల పాటు సాగిన ఆ కేసులో రెండు వేల పదిహేడు జనవరి పద్దెనిమిదిన తుది తీర్పు వచ్చింది. అందులో కూడా సల్మాన్ ఖాన్ కు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు సమర్పించకపోవడంతో కోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటించింది. ఈ రెండు కేసుల్లో కోర్టు తీర్పులు సల్మాన్ ఖాన్ కు అనుకూలంగా రావడానికి సాక్ష్యాధారాలు లేకపోవడమే కారణం. కానీ కోర్టుల్లో చెల్లే సాక్ష్యాలు పోలీసులు ఎన్ని కేసుల్లో తీసుకురాగలరు?
క్రిమినల్ కేసుల్లో పోలీసులు ఛార్జ్షీట్ వేసిన తర్వాత కోర్ట్సు ఇద్దరికి ఛాన్సెస్ ఇస్తారు. ప్రాసిక్యూషన్ చేసే పోలీసులకి, అలాగే డిఫెన్స్కి ఛాన్స్. వాళ్ళ ఆర్గ్యుమెంట్స్ విని ఆ ఎవిడెన్స్ ఏమేమి ప్రొడ్యూస్ చేస్తారో అవి చూసి వాటిని ఇంటర్ప్రిట్ చేసి జడ్జిమెంట్ ఇస్తారు. అది కోర్టు చేసే పని. మీరు చెప్పారు శిక్ష పడితేనే దోషి అని, శిక్ష పడనంత మాత్రాన నిర్దోషి అని చెప్పడం కష్టం. ఎందుకంటే అన్ని కోర్ట్స్ వేరియస్ స్టేజెస్ ఉన్నాయి. ఇందాక చెప్పాను, high district court, high court, supreme court, మళ్ళీ హైకోర్టులో కూడా ఒక బెంచ్, సింగిల్ జడ్జి బెంచ్ ఇవన్నీ ఉన్నాయి. అన్నిట్లో శిక్ష పడితే మాత్రం ఇంకా అతను అక్యూజ్డ్ అయినట్టే లెక్క వేసుకోవాలి.
ఇలా సినీ సెలబ్రిటీలే కాదు, రాజకీయ నాయకులు కూడా తాము చేసిన తప్పుల్ని చట్టప్రకారం తప్పు కాదని నిరూపించుకొని బయటపడ్డ సందర్భాలు అనేకం ఉన్నాయి. దీనికి టూజీ కేసులో దయానిధి మారనే పెద్ద ఉదాహరణ. దేశాన్ని కుదిపేసిన లక్షా డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల టూజీ స్కామ్లో డిఎంకేకు చెందిన మంత్రుల పేర్లు గట్టిగానే వినిపించాయి. ఆండి ముత్తురాజా, కరుణానిధి కుమార్తె కనిమొళితో పాటు మాజీ కేంద్ర మంత్రి మురసోలి మారన్ కుమారుడు దయానిధి మారన్ పేర్లు కూడా వినిపించాయి. దయానిధి మారన్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల ఇరవై ఎనిమిది టెలిఫోన్ కనెక్షన్లు అక్రమంగా వాడుకున్నారని, ఎయిర్సెల్ మ్యాక్సిస్ ఒప్పందం స్కామ్లో కూడా ఆయనకు ప్రమేయం ఉందని ఆరోపణలొచ్చాయి. దీంతో ఆయన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది కూడా.
ఈ కేసులో ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్న టైంలో ఇటీవల ఆయన్ను సిబిఐ స్పెషల్ కోర్టు నిర్దోషిగా ప్రకటించినంత మాత్రాన ఆయన పదవిలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడలేదు అని ప్రజలు అనుకోవడం లేదు. ఎందుకంటే చట్ట ప్రకారం ఆయన తప్పు చేయలేదు, అందుకే కోర్టులు ఆయన్ను నిర్దోషిగా ప్రకటించాయి. అంతే తప్ప ఆయన తప్పు చేయలేదని మాత్రం కాదు.
కోర్టు పరిధిలో హండ్రెడ్ పర్సెంట్ చట్టం ప్రకారమే జరుగుతుందని మేము భావించాలి. ఎందుకంటే కోర్టు ప్రకారం కోర్టులు పాత్ర వస్తువులు వేరు, కోర్టు నిర్వహించేటువంటి బట్టి అక్కడ ఉన్నటువంటి ప్రెసైడింగ్ ఆఫీసర్స్ కానీ, పీపీలు కానీ, లేకపోతే క్లయింట్స్ కానీ వాళ్ళందరూ. Court means not only presiding officer, court means clients, presiding officer, advocates and accused party. వీళ్ళందరిని కలిపితేనే కోర్టు అంటారు. కోర్టు అంటే ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ అని మనం భావించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి కోర్టులు చట్ట ప్రకారం నడవాలి అన్నా దానికి సంబంధించినటువంటి అన్నిటికి కూడా అనుకూలంగా ఉన్నటువంటి కేసు కేసు యొక్క సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు చట్ట ప్రకారమే నడిగించింది. ఒకవేళ సాక్ష్యాలు సరిగా లేకపోయటం కూడా చట్ట ప్రకారమే నడిచినట్టుంది. సాక్ష్యాలు లేనప్పుడు, సరైన నిరూపణ లేనప్పుడు ఒక కేసు శిక్ష వేయటం కూడా చట్టానికి వ్యతిరేకం అయింది.
ఎక్కడి వరకు ఎందుకు, తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత కూడా ఇలాంటి పరిస్థితులే ఎదుర్కొన్నారు. ఆదాయానికి మించి ఆస్తులున్న కేసులో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున జయలలిత సహా మరో నలుగురికి కోర్టు జైలు శిక్షతో పాటు వంద కోట్లకు పైగా భారీ జరిమానా విధించింది. అయితే ఈ కేసులో జయలలిత బయటపడ్డ తీరు చూస్తే ప్రతి ఒక్కరికి ఆశ్చర్యమేస్తుంది. ఆదాయానికి మించి ఆస్తి కలిగి ఉందన్నది ఆమెపై అభియోగం, అది రుజువైంది కూడా. అయితే తన దగ్గర ఉన్నది ఆదాయానికి మించిన ఆస్తి కాదని ఏపీకి చెందిన చట్టాలను తిరగదోడి జయలలిత కోర్టు ముందు నిరూపించుకున్నారు. దీంతో అది చట్ట ప్రకారం ఆదాయానికి మించిన ఆస్తి కాదని నిరూపించుకొని కోర్టు శిక్ష నుంచి బయటపడ్డారు. అంతేకాదు, ప్రజా ప్రాతినిధ్య చట్టం ఎయిట్ ఏ ప్రకారం రాజీనామా చేసిన తన ముఖ్యమంత్రి పదవిని మరోసారి సగర్వంగా అధిష్ఠించారు కూడా. ఈ కేసులో కూడా జయలలిత నిర్దోషిగా బయటపడినంత మాత్రాన ఆమె తప్పు చేయలేదని, ఆమె ఆదాయానికి మించి ఆస్తులు సంపాదించుకోలేదని తమిళ ప్రజలతో సహా ఎవ్వరూ కూడా అనుకోలేదు. ఇలా ఈ మూడు కేసులే కాదు, చాలా కేసుల్లో కోర్టులు నిర్దోషులని తేల్చినంత మాత్రాన వాళ్ళెవరూ తప్పులు చేయలేదని ప్రజలు అనుకోవటం లేదు, సమాజం కూడా భావించటం లేదు. అంతేకాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా జైలు గోడల మధ్య మగ్గుతున్న వాళ్ళంతా తప్పులు చేసిన వాళ్లే అని కూడా అనుకోవటం లేదు.
న్యాయమంటే చట్టాన్ని బట్టి, అందులో ఉండే సెక్షన్లను బట్టి, వాటి ప్రకారం సేకరించే సాక్ష్యాలను బట్టి చెప్పే ఒక సాంకేతిక విషయం అయిపోయింది. సమాజం దాని భావోద్వేగాలతో చట్టానికి న్యాయానికి సంబంధం లేకుండా పోయింది. సాక్ష్యం లేకపోయినా, సాక్ష్యానికి సరిపడా సెక్షన్లు లేకపోయినా ఎంత పెద్ద నేరం చేసైనా తప్పించుకోవచ్చు. చట్టం తెలియకపోతే ఏ నేరం చేయకపోయినా కేసుల్లో ఇరుక్కుని దోషిగా శిక్ష అనుభవించే అగత్యమూ పట్టొచ్చు.
న్యాయం అందరికీ సమ్మతంగా ఉండాలి. కానీ ఇప్పుడు కేసుల్లో వస్తున్న తీర్పులు అందరికీ సమ్మతంగానే ఉన్నాయా? అసలు న్యాయం అంటే ఎవరికి జరగాలి? బాధితులకా లేక వ్యవస్థకా? ఎక్కడి వరకు ఎందుకు? ఐదేళ్ల కిందట ఢిల్లీలో జరిగిన నిర్భయ ఘటన యావత్ దేశాన్ని ఊపేసింది. నిర్భయ నిందితులకు ఉరిశిక్ష విధించాలని ప్రజలు, యువత రోడ్డెక్కి నినదించారు, ఆందోళనలు చేశారు, పార్లమెంట్ను కూడా ముట్టడించడానికి ప్రయత్నించారు. ఆనాటి యూపీఏ పాలకుల వైఫల్యంగా ఈ ఘటనను తేల్చిపారేశారు. అంతేకాదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళమెత్తారు. కానీ కోర్టులు మాత్రం చట్టప్రకారమే వారిని శిక్షించాయి. ఇక నిందితుల్లో అత్యంత పాశవికంగా నిర్భయపై అత్యాచారం చేసి ఆమెను తీవ్రంగా గాయపరిచిన ఓ మైనర్ను మైనర్గానే కోర్టులు గమనించాయి. అతనికి జువైనల్ చట్టాల ప్రకారమే శిక్షను విధించాయి. ఆ శిక్షాకాలం పూర్తయ్యాక గతేడాది సదరు నిందితుడు కోర్టు నుంచి విడుదలయ్యాడు కూడా. మరి నిర్భయ కేసులో నిజంగా బాధితురాలికి న్యాయం జరిగిందా? చట్టప్రకారం శిక్ష విధించిన కోర్టులు బాధితురాలికి న్యాయం చేశాయా?
ప్రజల భావోద్రేకాలకి ఉరి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కోర్టు అనేది మనం న్యాయదేవతను చూస్తాం, న్యాయదేవతకి కళ్ళు కట్టేసి ఉంటారు, కేవలం చెవులతో వింటుంది. సో కోర్టుకు వచ్చేటప్పటికి కోర్టు ప్రత్యక్ష సాక్షి కాదు. ఇన్వెస్టిగేషన్ సేకరించిన సాక్ష్యాధారాలను బట్టి కేసు అనేది విచారణకు వస్తుంది. సో ఈ ఇన్వెస్టిగేషన్ సేకరించిన సాక్ష్యాధారాలు వినికిడే తప్ప కళ్ళతో చూడలేదు అది. కాబట్టి కోర్టులు కూడా ఈ ప్రజా ఉద్రేకాలు లేకపోతే భావోద్రేకాలు, ప్రజల్లో జరిగిన ఆందోళన ఇవన్నీ పరిగణలోకి తీసుకోవు శిక్ష వేయడానికి. సో నిర్భయ కేసులో కూడా ఉరిదీయమని అడిగితే ఇందాకే ఇంకొకటి గుర్తుకొస్తుంది, ఇదివరకు అయ్య అయ్యగారి కేసు అని ఒక పెద్ద రేప్ కేసు సెన్సేషనల్గా జరిగింది మన సిటీలో. అప్పుడు కూడా మా మహిళా ఉద్యమాలు, స్కూల్స్, ఉమెన్ ఇన్స్టిట్యూషన్స్ అందరూ కూడా ఆయన ఉరిదీయాలి ఉరిదీయాలి అని చెప్పిన రోజు రోజు ఎన్ని పెద్ద ఉద్యమాలు జరిగేవంటే గవర్నర్ అబ్రహాం గారి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర రిప్రజెంటేషన్స్ చేసి, తీరా విచారణ అయిన తర్వాత విచారణ కోర్టులో కూడా మహిళా జడ్జి, మహిళా ఆవిడ ఆవిడ అతనికి కంప్లీట్గా అక్విటల్, ఇది అబద్ధపు కేసు అని కొట్టేసింది అది. సో ప్రజలు ఎంత ఆందోళన చేసినా కూడా సాక్ష్యాధారాలను బట్టే కోర్టు నిర్ణయిస్తే కానీ భావోద్రేకాల మీద కాదు.
ఈ కేసులోనే కాదు, రెండు వేల ఎనిమిది డిసెంబర్ పన్నెండు నాడు వరంగల్లో స్వప్నిక, ప్రణీతలపై జరిగిన యాసిడ్ దాడి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. ఈ దాడిలో స్వప్నిక అక్కడికక్కడే మరణించగా ప్రణీత తీవ్ర గాయాల పాలైంది. ఆ దాడికి పాల్పడ్డ నిందితుల్ని మర్నాడే పోలీసులు అరెస్టు చేశారు. అయితే రెండు రోజులు తిరగకుండానే నిందితుల్ని స్పాట్కి తీసుకువెళ్లిన పోలీసులు వారు అక్కడి నుంచి పారిపోవడానికి యత్నించగా వాళ్లను ఎన్కౌంటర్ చేశారు. ఈ ఘటనతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు స్వప్నిక మరణానికి న్యాయం జరిగిందని సంబరపడ్డాయి. అంటే కోర్టు బయట దొరికేదే న్యాయమా? నిర్భయ కేసులో కోర్టులు చట్ట ప్రకారం నిందితులకు శిక్ష విధించినా జరగని న్యాయం స్వప్నికపై యాసిడ్ దాడిలో నిందితులు కోర్టు మెట్లెక్కకుండానే ఎలా సాధ్యమవుతుంది? అంటే ప్రజలు కోర్టు లోపల జరిగే న్యాయం కన్నా కోర్టు బయట జరిగే న్యాయాన్నే నమ్ముతున్నారా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
పైకి ఎందుకు వెళ్ళానంటే పైన అమ్మాయిని చూడంలోనే ఈ అమ్మాయి నన్ను చూసి లోనకి పోయింది, అసలు ఎందుకు పోయింది అన్నట్టుగా లోనకి పైకి వెళ్ళా సార్. వెళ్ళిన తర్వాత నాకు అప్పుడు అనిపించింది సార్, ఈ అమ్మాయినే మానభంగం చేద్దాం అన్నట్టుగా లోనకి వెళ్ళా సార్. వెళ్ళేసి మళ్ళీ అదే రూమ్లోకి వెళ్ళా సార్. అదే రూమ్లోకి వెళ్ళి రెండు నిమిషాలు ఆలోచించా సార్, ఈ అమ్మాయిని కొడదామా వద్దా, గెలికేసి వెళ్దామా లేకపోతే కొడదామా ఆలోచించా సార్. ఆలోచించిన తర్వాత మైండ్లోకి కొడదామని వచ్చి కొడదామా అన్నట్టుగా మైండ్లోకి వచ్చేసింది. రాంగ్లోనే పచ్చడి బండ తీసుకొని లెఫ్ట్ సైడ్లో కొట్టేసాను.
ఎక్కడ?
ఇక్కడ కొట్టేసారు లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ కొట్టంలోనే ఆ అమ్మాయి కుయిక్కమన్న సార్.
ఆయేషా మీరా హత్య కేసులో పోలీసులు ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలు, సత్యంబాబు వాంగ్మూలాన్ని పరిశీలించిన విజయవాడ మహిళా సెషన్స్ కోర్టు సత్యంబాబును దోషిగా తేల్చాయి. ఆయేషా మీరాను హత్య చేసినందుకు పద్నాలుగేళ్ల కఠిన కారాగార శిక్ష, ఆమెపై అత్యాచారం జరిపినందుకు పదేళ్ల జైలు శిక్షను విధించాయి. అయితే ఈ తీర్పు సరికాదంటూ అప్పట్లోనే పెద్ద గందరగోళం తలెత్తింది. ఆనాడు కోర్టులో ప్రజా సంఘాలు, ఆయేషా మీరా తల్లిదండ్రులు కూడా ఈ తీర్పు సరికాదంటూ కోర్టు తలుపులకు తాళాలు వేసి మరీ నిరసనలు తెలిపారు. న్యాయస్థానంలో ఎక్కడా లేని విధంగా బాధితురాలి కుటుంబీకులే ఇక్కడ దోషిగా శిక్ష పడ్డ వారికి అండగా నిలబడ్డారు. కానీ కోర్టులు మాత్రం తమ ముందున్న సాక్ష్యాలను పరిశీలించి చట్టప్రకారమే శిక్ష విధించాయి.
ఇంత తతంగాలన్నీ ఎవరు చేశారంటే పోలీస్ ఆఫీసర్స్. ఒక అన్యాయం జరిగితే మాత్రం సహించకూడదండి ఎవరమైనా. అది నా పిల్ల వచ్చినా మా పాప లేకపోతే మేము పదేళ్ళైనా కూడా ఇప్పటికీ బాధపడుతున్నాం. మా పాప ద్వారా వాడు నిర్దోష అయినా వాడు దోషిగా చిత్రీకరించి వాడిని బాధ పెట్టారు. వాడికి మాత్రం కోటి రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి.
అలా అప్పటి నుంచి ఏడేళ్లుగా సత్యంబాబు జైలు శిక్షను అనుభవిస్తూనే ఉన్నాడు. కానీ ప్రజా సంఘాలు, డిఫెన్స్ తరపు న్యాయవాదులు మాత్రం ఇది సరికాదంటూ హైకోర్టుకెక్కారు. హైకోర్టులో ఈ కేసులో రెండు ప్రధాన సాక్ష్యాలు ప్రవేశపెట్టారు. ఇందులో మొదటిది సత్యంబాబు వాంగ్మూలం, రెండోది ఘటనా స్థలంలో దొరికిన డిఎన్ఏ. అయితే ఈ రెండింటినీ సాక్ష్యాలుగా ప్రవేశపెట్టే పరిస్థితి లేదంటూ డిఫెన్స్ లాయర్లు వాదించారు. మొదటి సాక్ష్యం సత్యంబాబు వాంగ్మూలం. ఇది పోలీసులు బలవంతంగా తనతో నేరాన్ని అంగీకరింపచేసి ఇలా చెప్పించారని సత్యంబాబు చెప్పడంతో అది చెల్లలేదు. ఇక రెండోది డిఎన్ఏ ఆధారాలు. అయితే ఈ కేసులో ఘటనా స్థలంలో డిఎన్ఏ సేకరించడంలో ఎన్నో వైఫల్యాలున్నాయని, వాటన్నింటిని బట్టి చూస్తే సత్యంబాబు డిఎన్ఏ ఘటనా స్థలంలోనే దొరికిందని చెప్పడానికి ఆధారాలు లేవంటూ వాదించారు. ఇలా ఈ రెండు ప్రధాన సాక్ష్యాలు చెల్లవని తేల్చేయడంతో హైకోర్టు సత్యంబాబును నిర్దోషిగా ప్రకటించి విడుదల చేసింది. కోర్టులు తమ ముందున్న సాక్ష్యాధారాలను అనుసరించే తీర్పు ఇస్తాయి, కానీ వాస్తవాలను, ప్రజల భావోద్వేగాలను, మీడియాలో వచ్చిన కథనాలను బట్టి కాదు. అదే కోవలో ఇచ్చి ఉంటే హైకోర్టులో ఆయేషా మీరా కేసులో తీర్పు ఇంకోలా ఉండేది. ఇక ఘటన జరిగితే దాన్ని ఇన్వెస్టిగేట్ చేసిన పోలీసుల కథనం మరోలా ఉంటుంది. వాళ్ళు తమకున్న పరిధిలో శక్తివంచన లేకుండా సాక్ష్యాధారాలు సేకరిస్తారు. కానీ వాటిని కూడా సాక్ష్యాలు కాదని నిరూపిస్తే పోలీసులు మాత్రం ఏం చేయగలరు? ప్రతి కేసులో కూడా సాక్ష్యాలు చాలా అంశాల మీద ఆధారపడి ఉంటాయి. అంతేకాని కోర్టులిచ్చిన తీర్పులో వాళ్లు నిర్దోషులైనంత మాత్రాన వాళ్లను ఇన్నేళ్లుగా అరెస్టు చేసిన పోలీసులు తప్పు చేశారని కాదు. ఎవరి పరిధిలో వాళ్లు తమ విధి నిర్వర్తిస్తారు. అందులో న్యాయం ఎంతవరకు ఉందన్నది సాక్ష్యాధారాలను బేస్ చేసుకుని కోర్టులు తీర్పులిస్తాయి. సిబిఐ లాంటి వ్యవస్థల పరిధిలో కేసుల్లో నిందితులు తప్పించుకోవడానికి కారణం అక్కడే ఉండే బలమైన వ్యవస్థ. కానీ పోలీసుల స్థాయిలో కేసులు నీరుగారిపోవడానికి వారికి ఉన్న పరిధులు కారణమవుతాయి. ఇలా సాక్ష్యాధారాలను బట్టి కోర్టులు ఇచ్చే తీర్పులను బట్టి ఏది న్యాయమో ఏది అన్యాయమో, ఎవరు దోషో ఎవరు నిర్దోషో చెప్పడం మాత్రం సబబు కాదు.